ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం ద్వారా కొమరోలు మండలంలో ప్రజల సమస్యలకు సంబంధించిన అర్జీలను స్వీకరించినట్లు కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వం కొలువు తీరి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసం అనే కార్యక్రమాన్ని నేటి నుంచి ప్రారంభించింది. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా కొమరోలులోని తహసీల్దార్ కార్యాలయంలో ప్రజల నుంచి ప్రజా సమస్యల వినతి పత్రాలను తహసీల్దార్ మల్లికార్జున నాయుడు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో స్పందన కార్యక్రమంగా ప్రజల నుంచి అర్జీలు స్వీకరించిన కార్యక్రమానికి నూతన ప్రభుత్వం కొత్త నామకరణ చేసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ మీకోసంగా ఏర్పాటు చేసిందని, ఈ రోజు నుండి ఈ కార్యక్రమం అమలులోకి వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంపై జిల్లా జాయింట్ కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పలు సూచనలు చేసినట్లు ఆయన తెలిపారు. మొదటి రోజు 6 అర్జీలు వచ్చాయని, వాటిలో ఒకటి పరిష్కరించినట్లు తహసీల్దార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ అధ్యక్షుడు కొత్తపల్లి నరసింహారావు, డిప్యూటీ తహసీల్దార్ సలీం, గృహ నిర్మాణ శాఖ ఏఈ కృష్ణారెడ్డి, అంగన్వాడీ సూపర్వైజర్ వసంత్ కుమారి, వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ ఏపీఎం మహాలక్ష్మి, సర్వేయర్ ఆంజనేయులు, తహసీల్దార్ కార్యాలయ సీనియర్ అసిస్టెంట్ పెద్ద దేవనాయక్, కంప్యూటర్ ఆపరేటర్లు శ్రీవిద్య మరియు రంగనాయకులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం